వాతాపి ఇల్వలుడు అని ఇద్దరు రాక్షసులు ఉండేవారు ఒకానొకప్పుడు ఈ మార్గంలో. ఆ వాతాపి ఇల్వలుడులో వాతాపిని ఒక మేక కింద మారుస్తూ ఉండేవాడు ఇల్వలుడు. ఆ కాలంలో ఆ యుగంలో లక్షణం ఏమిటంటే పితృకార్యం చేస్తే అంటే శ్రాద్ధం పెడితే మాంసం పెట్టాలి. ఇప్పుడు కలియుగంలో లేదు అది. ఆ రామాయణంలో చెప్పారండి అని తేకూడదు, దానికి బదులు గారె మినుము. కాబట్టి అప్పుడు శ్రాద్ధం పెట్టేటప్పుడు మాంసం వాడవలసి ఉంటుంది. కాబట్టి ఇల్వలుడు ఏమనేవాడంటే బ్రాహ్మణుల్ని పిలిచి, మా నాన్నగారి పితృకార్యం ఉంది, మీరు బ్రాహ్మణుడిగా వచ్చి, మీరు బ్రాహ్మణుడు కాబట్టి వచ్చి ఆ పితృస్థానంలో మిమ్మల్ని నిమంత్రణం చేస్తున్నాం, మీరు భోజనం చేయవలసింది అనేవాడు. పాప ఆ వెర్రి బ్రాహ్మడు ఎవరో వచ్చేవాడు, కూర్చునేవాడు. ఈ మాంసాన్ని ఇల్వలు ఇల్వలుడు వాతాపిని గొర్రె కింద చేసి ముక్కలు కోసేసి ఉడికించేసి వంట చేసేసి పెట్టేసేవాడు. ఆయన గొర్రె మాంసం తినేసిన తర్వాత వాతాపి బయటికి రా అనేవాడు గట్టిగా. అనగానే ఆయన లోపల మళ్ళీ గొర్రె అయిపోయి బ్రాహ్మణుణ్ణి భిత్వా భిత్వా అంటారు మహర్షి, పొట్ట చీల్చుకుని బయటకు వచ్చేసేవాడు. బయటకు వచ్చి పడిపోయినటువంటి బ్రాహ్మణుణ్ణి చక్కగా అన్నదమ్ములు ఇద్దరు తినేసేవారు. అలా కొన్ని వేల మంది ఋషుల్ని వాళ్ళు చంపి తినేశారు. అటువంటి వాళ్ళు ఉన్న ప్రాంతంలోకి ఎలా అని ఋషులు భయపడి, దేవతలు భయపడి అగస్త్యుణ్ణి ప్రార్థన చేశారు. అగస్త్యుడు అటుగా వెడుతుంటే ఇల్వలుడు ఆహ్వానించాడు. ఆయన లోపలికి వెళ్ళి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత భోజనం పెట్టాడు. భోజనం పెడితే ఆయన చక్కగా కూర్చుని భోజనం చేశారు. ఆయనకేం పోయింది, చక్కగా భోజనం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత పిలిచాడు ఇల్వలుడు, వాతాపి పైకి రా అన్నాడు. అంటే అగస్త్యుడు అన్నాడు, ఇంకా వాతాపి ఎక్కడున్నాడు రా, నేను జీర్ణం చేసేసుకున్నాను, వెళ్ళిపోయాడు యమసదనానికి, ఇంకా లేడు వాతాపి అన్నాడు. అంటే ఇల్వలుడికి కోపం వచ్చింది, అగస్త్యుడి మీద పడిపోయాడు. ఆయన కళ్ళొక్కసారి ఎర్రగా చూశారంతే, ఆ ఇల్వలుడు భస్మరాశి అయి కింద పడిపోయాడు. కాబట్టి ఆ వాతాపిని ఇల్వలుణ్ణి అగస్త్య మహర్షి సంహరించారు. వింధ్యపర్వతం పెరిగిపోతుంటే ఆ వింధ్య పర్వతాన్నంతటినీ కూడా మళ్ళీ తల ఉంచి ఉండేటట్టుగా చేసి మహానుభావుడు అగస్త్యుడు అనేటటువంటి పేరు పొందాడు. అటువంటి మహానుభావుడు. ఆ